对。<love> జై వాసవి జై జై వాసవి మేము ఈరోజు ఓడి బియ్యము స్టార్ట్ చేశాము ఈ ఓడి బియ్యం గ్రూపును లెంకలపల్లి లంకలపల్లి మంజుల హైదరాబాద్ వారిగా వారి నుంచి శ్రీమాతీ నమ మహిళా సంఘం ఓడి బియ్యం పారాయణం గ్రూప్ నుంచి ఈ అమ్మవారి అమ్మవారి అష్టోత్తర శతనామావళి నామం నుంచి తీసుకోవడం జరిగింది ఇది అందరు ఇది ఓడిబియం ప్రోగ్రాము అందరం ఎంత మనం జమ అవుతామో ఇది హైదరాబాద్ నుంచి ఈ గ్రూపుని తీసుకున్నాం లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామాల నుంచి అమ్మవారి పేరు మీద ఒక్కొక్క నామం మీద ఒక్కొక్క గ్రూప్ చేసుకున్నాం అందులో భాగంగా మరి పద్దెనిమిదవ నంబర్ వచ్చేసి ఓం లక్ష్మీ ఏ ఈ గ్రూప్ నుంచి అందరము కలిసి కట్టుగా స్నేహితులమై అమ్మవారి కృప మాకు ఉండాలని కలిసి అందరము ప్రతీ నెల ఓడి అయితే మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నుంచి మొదలుపెట్టినాము ఈ రోజే స్టార్ట్ చేసినాం శ్రావణ మాసం మంగళకరమైన రోజు మంగళవారం మంగళ గౌరీ అని ఈ రోజు నుంచి ప్రారంభించినాము అందువల్ల ఇక ప్రతి నెల ప్రతి ఇద్దరు వ్యక్తులతో ఓడి బియ్యం పోయడం జరుగుతుంది ప్రతి నెల మేమందరము సమూహకంగా కలిసి పోస్తాము చేసుకుంటాము ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని